ఉద్యోగుల బదిలీలకు సంబంధించి ప్రభుత్వం పచ్చ జెండా అయితే ఊపేసింది. ఈ రోజు నుంచి జూన్ రెండు వరకు కూడా ఇది నిర్వహించబోతున్నారు. అప్పటి వరకు నిషేధం సడలింపు. వాస్తవానికి ప్రభుత్వ ఉద్యోగుల బదిలీలకు రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అంటే జూన్ రెండు వరకు అవకాశం కల్పిస్తూ ప్రస్తుతం ఉన్న నిషేధాన్ని సడలిస్తూ ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి పీయూష్ కుమార్ ఉత్తర్వులు జారీ చేశారు. మే ముప్పై ఒకటి నాటికి ఒక స్టేషన్లో ఐదేళ్లు నిరంతరాయంగా పనిచేస్తున్న ఉద్యోగులను తప్పనిసరిగా బదిలీ చేయాలి. వీరే కాక వ్యక్తిగతంగా అభ్యర్థన చేసుకునేవారే కూడా ఈ బదిలీలకు అర్హులు. మే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు లేదా అంతకుముందు పదవీ విరమణ చేసే ఉద్యోగులను పరిపాలనా కారణాలు లేదా వారి అభ్యర్థన అయితే తప్ప బదిలీ చేయరు. దృష్టిలోపం ఉన్న ఉద్యోగులు, అలాగే మానసిక వికలాంగ పిల్లలున్న వారు సంబంధిత వైద్య సదుపాయాలు అందుబాటులో ఉన్న కేంద్రానికి బదిలీ కోరుకుంటే ప్రాధాన్యత ఇవ్వాలట. ఇక గిరిజన ప్రాంతాల్లో రెండేళ్లకు పైగా పనిచేసిన ఉద్యోగులు, నిబంధనల ప్రకారం ధృవీకరించబడిన నలభై శాతం లేదా అంతకంటే ఎక్కువ వైకల్యం ఉన్న ఉద్యోగులు, క్యాన్సర్, ఓపెన్ హార్ట్ ఆపరేషన్లు, న్యూరో సర్జరీ, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ మొదలైన దీర్ఘకాలిక వ్యాధుల కారణంగా వైద్య కారణాలపై లేదా ఆధారపడిన పిల్లలకు సంబంధించిన బదిలీ కోరుకునే ఉద్యోగులకు కూడా ప్రాధాన్యత ఇవ్వాలి అనేది. అలాగే కారుణ్య కారణాలపై నియమితులైన వితంతువులు బదిలీలకు కూడా ప్రాధాన్యత ఇవ్వాలి అట. దృష్టిలోపం ఉన్న ఉద్యోగులు బదిలీల నుండి మినహాయింపు పొందుతారు. వారు అభ్యర్థించినప్పుడు ఖాళీ లభ్యతకు లోబడి వారు ఎంచుకున్న ప్రదేశాన్ని ప్రదేశానికి బదిలీ చేయొచ్చు. భార్యాభర్తలిద్దరూ ప్రభుత్వ ఉద్యోగులైతే వారిద్దరిని ఒకే స్టేషన్లో లేదా దగ్గరగా ఉన్న స్టేషన్లో బదిలీ చేయడానికి ప్రయత్నించాలి. ఇది మొత్తానికి ఉద్యోగుల ట్రాన్స్ఫర్స్కి అయితే ఇప్పుడు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అయితే దీనికి సంబంధించి జారీ చేసిన ఉత్తర్వుల్లో చాలా కీలక అంశాలే ఉన్నాయి. దీనికి సంబంధించి ఆల్రెడీ ఆ ట్రాన్స్ఫర్స్ అయితే మొదలయ్యాయి.